హలో నమస్తే. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ ప్రదేశం ఉంది కదా, పది రోజుల క్రితం విజయవాడ నగరాన్ని మొత్తాన్ని అతలాకుతలం చేసి రైతులకు పంట నష్టం కలిగించి అక్కడున్న ప్రజలందరికీ తీవ్రమైన ఆస్తి నష్టాన్ని కలిగించి తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసినటువంటి కాలువ అన్నమాట అండి ఇది. మీకు అప్పుడే గుర్తొచ్చే ఉంటుంది, ఇదేదో కాదు బుడమేరు కాలువ అండి. చూసారా, అంత విధ్వంసాన్ని సృష్టించి విజయవాడ నగరాన్ని మొత్తాన్ని ముంచెత్తి విజయవాడ నగరాన్ని సర్వనాశనం చేసి ఇప్పుడు ఏమీ తెలియని నంగనాచి తుంగబుర్రలాగా ప్రశాంతంగా పోతా ఉంది. చూసారా, ఇప్పుడు వాటర్ లెవెల్ బాగా తగ్గిందండి. నిన్నటి వరకు నిన్న మొన్నటి వరకు అయితే చాలా హెవీగా ఉంది ఈ ఫ్లడ్. ఇది ఒక సాధారణ ఏరు. అసలు ఈ నలభై యాభై సంవత్సరాల్లో ఇంత తీవ్రత అసలు ఎప్పుడూ చూడలేదటండి. ఒక ఏరు ఇది, బుడమేరు ఏరు అనమాట. పక్కనే ఉన్న పదకొండు లక్షల క్యూసెక్కుల వాటర్తో నిండినటువంటి కృష్ణా నది ప్రశాంతంగా దాని గట్టు దా దాటకుండా పోతూ ఉంటే కేవలం ఒక నలభై క్యూసె నలభై వేల క్యూసెక్కుల వాటర్తో ఉన్నటువంటి ఈ బుడమేరు పెను విధ్వంసాన్ని సృష్టించిందనమాట. గట్లు దాటి, గుట్టలు దాటి పొలాలు నాశనం చేసింది, పంటలన్నీ నాశనం అయిపోయాయి, రైతులకు తీవ్రమైన నష్టాన్ని కలిగించింది, పశువుల్ని చంపేసింది, పెంపుడు జంతువుల్ని చంపేసింది, ఇళ్ళు కొట్టుకుపోయాయి, ఇళ్ళు పూర్తిగా మునిగిపోయాయి, ఇళ్లల్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు, కూలర్సు, ఏసీలు, విలువైన వస్తువులు, బట్టలు అన్నీ పాడైపోయి చాలామందిని రోడ్డును పడేసింది అనమాట. ఇంతటి పెనువిధ్వంసాన్ని సృష్టించినటువంటి ఈ యొక్క బుడమేరు విజయవాడ నగర పరిసర ప్రాంతాల్లో ఉంది. జనరల్గా అయితే ఈ బుడమేరు ఎంత ఉధృతి పెరగడానికి గల కారణం ఏంటి అంటే, మామూలుగా అయితే దీని వెడుతు అంటే దీని వెడల్పు రెండు వందల అడుగులు ఉండాల్సి వస్తే ప్రస్తుతానికి కేవలం ఇరవై అడుగులు మాత్రమే కనిపిస్తుందండి వెడల్పు. ఇరవై నుంచి ముప్పై అడుగులు మాత్రమే వెడల్పు కనిపిస్తుంది. మిగతా ప్రాంతం అంతా కూడా సా మ్యాక్సిమం ఆక్రమణ అనమాట. మిగతా ప్రాంతం అంతా కూడా ఆక్రమించేశారని చెప్పొచ్చు. ఇది విజయవాడ అవుట్స్కట్స్లో మనం ఇంకా చూస్తున్నాం. విజయవాడ ఇన్నర్ సైడ్ మనం చూస్తే కనుక ఇన్నర్ సైడ్ మ్యాక్సిమం ప్లేస్ అంతా కూడా ఆక్యుపైడ్ అనమాట అండి. అలా ఆక్యుపై చేసి బిల్డింగ్స్, తర్వాత రకరకాల ఇళ్ళు, ఇలాంటి అపార్ట్మెంట్లు కట్టేశారు. సో దాని మీద అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం, బుడమేరే కదా పెద్దగా ఏమవుతుందిలే, ఎప్పుడు కూడా నార్మల్ వాటర్ వెళ్తుంది కదా అని ఆలోచన ఉండటం ఏమో కారణం. కానీ ఒక్కసారిగా దాని ప్రతాపాన్ని చూపించి ఈరోజు విజయవాడ నగరానికి పెను ముప్పు వాటిల్లేలా చేసిందనమాట అండి. ఇది విజయవాడ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి బుడమేరు కెనాల్. ఇది ఏలూరు రోడ్లో ఉంది. ఏలూరు రోడ్లో మనం చూస్తున్నాం. ఈ ప్రాంతం అంతా చూడండి ఎలా ఉందో.
ఇదంతా కనుచూపు మేర కనిపిస్తుంది కదా వాటరు. చాలా చోట్ల పొలాలు ఇవన్నీ నిన్నటి మొన్నటి వరకు అయితే ఇదంతా మునిగిపోయిందండి. అసలు ఈ గ్రీనరీనే కనపడలేదు, ఇదంతా కూడా పూర్తిగా మునిగిపోయి కనిపిస్తుంది. ఇప్పుడు మాత్రం ఏమీ తెలియనట్టు చాలా అమాయకంగా, చాలా అంటే చాలా అమాయకంగా, నంగనాచి తుంగబుర్ర అంటారు కదా, అలా వెళ్తుంది చూడండి. ఇది చేసిన విధ్వంసం మామూలుగా లేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు, పార్టీలకు అతీతంగా అధికారులు, ప్రభుత్వాలు అందరూ కలిసి ఈ బుడమేరుకు సంబంధించినటువంటి మరొకసారి ఇటువంటి ప్రమాదం, ఇలాంటి వరద ఉధృతి అనేది మరోసారి రాకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పాలి. ఎందుకనంటే ఇది వెడల్పు తక్కువగా ఇక్కడ బాగానే కనిపిస్తుంది. విజయవాడ నడిబొడ్డులో ప్రవహిస్తుంది అది. విజయవాడలో ప్రవహి ప్రవహించేటటువంటి ప్లేస్లో అయితే చాలా తక్కువ వెడల్పే కనిపిస్తుంది. ఇక్కడ ఎంత వెడల్పు ఉన్నటువంటి ప్లేస్లో కూడా, అంటే ఏలూరు రోడ్లో ఇంత వెడల్పు ఉన్నటువంటి ప్లేస్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలు, చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలన్నిటి కూడా పూర్తిగా ముంపు, అంటే పూర్తిగా మునిగిపోయాయి. అలాంటిది ఇంత వాటరు విజయవాడ నడిబొడ్డులో జనం మధ్యలో వెళ్తున్నటువంటిది అది కేవలం జస్ట్ ఒక ఇరవై మీటర్లు చిన్న కెనాల్ లాగా మాత్రమే చూపించారండి. సో అధికారులు ఇప్పటికైనా వీటి మీద చర్యలు చేపట్టాలి. మరొకసారి బుడమేరు వల్ల ఇట్లా ఎట్లాంటి ప్రమాదం ఏర్పడకుండా, ప్రమాదం జరగకుండా మరిన్ని జాగ్రత్తలు తీసుకుని దానికి తగ్గ ఏర్పాట్లు అయితే చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉందండి. సో మీరు చూస్తున్నారు కదా, ఇదంతా బుడమేరు పరివాహక ప్రాంతమే ఇదంతా కూడా. Thank you so much.